ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం బలి చేస్తోందని, కార్మికుల చట్టాల హక్కుల పరిరక్షణ కోసం జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ఎస్వి రమ పిలుపునిచ్చారు. ఈ రోజు బీవీ నగర్లోని కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా కార్మిక భవనంలో సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా ముఖ్య నాయకుల సమావేశం సిఐటియు జిల్లా అధ్యక్షులు యమగమంటి ఎల్లారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతం కోసం చర్చించడం జరిగింది. అనంతరం సమ్మె కరపత్రం బుక్లెట్లను ఆవిష్కరించారు. ఈ సమావేశానికి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ ఎస్వి రామ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గ హక్కుల్ని కాలరాస్తూ కట్టుబానిసలు చేసే విధానాలు అవలంబిస్తుందని మండిపడ్డారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తూ ఉందన్నారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, పని గంటల పెంపు, కార్మికులకు భద్రత లేకుండా పోతుందన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని రంగాల్లో పనిచేస్తున్న సంఘటిత, అసంఘటిత రంగాల కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, సిఐటియు జిల్లా ఆఫీస్ బేరర్స్ గుర్రం అశోక్, అన్నాల్దాస్ గణేష్, సూరం పద్మ, జిల్లా నాయకులు శ్రీరాముల రమేష్ చంద్ర, గీస భిక్షపతి, నక్కా దేవదాస్, దాసరి రూప, సవనపల్లి రాములు, కోల శ్రీనివాస్, జిందం కమలాకర్, ఒగ్గు గణేష్, భారతి, చంద్రకళ, జయశీల, లత, ప్రభాకర్, నర్సయ్య, పోచమల్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో జూలై తొమ్మిదికి సంబంధించినటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంబంధించినటువంటి కరపత్రం బుక్లెట్లను ఆవిష్కరించడం జరిగింది. ప్రధానంగా పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీగా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పని విధానం అమలు చేస్తూ మరి కార్మికులను కట్టుబానిసలు చేసే విధంగా ఈ విధానాలను అవలంబిస్తుంది. కాబట్టి ఈ కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, అదేవిధంగా మరి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరించ మానుకోవాలని చెప్పి, అదేవిధంగా తదితర పద్దెనిమిది డిమాండ్లతో ఈ దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మె చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లాలో మరి అన్ని రంగాల కార్మికులకు సంబంధించి ఈ సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై తొమ్మిదవ తేదీన మరి సిరిసిల్ల ఆర్డీఓ ఆఫీస్ నుండి వేలాది మంది కార్మికులతో అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీ ప్రదర్శన చేపట్టి మరి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మన జిల్లాలో పనిచేస్తున్నటువంటి మరి పవర్లూమ్ కార్మికులే కావచ్చు, బీడీ కార్మికులు, మున్సిపల్, గ్రామ పంచాయతీ, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, అమ్మాలి బిల్డింగు, హాస్పిటల్, ఇట్లా సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికులు కూడా మన హక్కుల పరిరక్షణ కోసం, మన చట్టాల కాపాడు కోసం కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన కార్మిక వర్గానికి పిలుపునివ్వడం.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా జూలై తొమ్మిదవ తేదీన జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాను. ముఖ్యంగా పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా చేసి కార్మికుల్ని కట్టుబానిసలుగా చేసి సమిష్టి బేరసారాలు ఆడేటటువంటి హక్కు లేకుండా చేసింది, సంఘం పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా చేసింది. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తుంది. ఒక పక్క డిజిటల్ ఇండియా అని చెప్పేసి చెప్తుంది, కానీ ఈరోజు డిజిటల్ ఇండియా కార్మిక వర్గానికి బువ్వ పెట్టదు. ఉత్పత్తిలో భాగస్వామ్యమైనటువంటి కార్మిక వర్గానికి అన్యాయం చేస్తుంది. అట్లాగే కార్మికులకే కాదు, ఈరోజు మొత్తం కూడా నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెంచుతుంది. అవి కూడా నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రించాలని చెప్పేసి, అట్లాగే నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పేసి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. స్కీములలో పనిచేసేటటువంటి స్కీమ్ వర్కర్లందరినీ కూడా కార్మికులుగా గుర్తించి వాళ్ళని కనీస వేతనం ఇవ్వాలి అని చెప్పేసి, అసంఘటిత రంగ కార్మికులుగా ఉండేటటువంటి అట్లాగే పవర్ లూము, బీడీ ఇతర కార్మికులందరికీ కూడా సమగ్ర చట్టం తేవాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ల మీద దేశవ్యాప్త సమ్మె జరగబోతుంది. కాబట్టి ఈ సమ్మె జయప్రదం కోసం మనం అందరం కూడా కృషి చేయాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు, అంటే ఈ యొక్క సమ్మెని ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి లేబర్ కోడ్లు రద్దు చేయించుకునేదాకా మనం గట్టిగా పోరాడాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాను.
ప్లాస్టిక్ వద్దు, బట్టా సంచులే ముద్దు, పర్యావరణాన్ని ప్రేమిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దామని ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎల్ల బాలరెడ్డి అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం సందర్భంగా అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం పురస్కరించుకుని తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో బట్ట సంచులు కుట్టించారు. ఈ నేపథ్యంలో ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎల్ల బాలరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, మహిళలు గ్రామాల్లో అవగాహన ర్యాలీ చేపట్టారు. ప్లాస్టిక్ ను నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, ప్రతి ఒక్కరూ బట్ట సంచులను వాడుదామంటూ నినాదాలు చేస్తూ పట్టణ కేంద్రంలోని పురవీధుల గుండా ర్యాలీ చేపట్టారు. అలాగే టీడీఎఫ్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కుట్టించిన బట్ట సంచులను ఇంటింటికి తిరుగుతూ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్లాస్టిక్ సంచుల వల్ల పర్యావరణంపై కలిగే హానికరమైన ప్రభావాలపై అవగాహన పెంచి వీటి వాడకాన్ని తగ్గించేందుకు ఏటా ఈ దినోత్సవం నిర్వహిస్తారని పేర్కొన్నారు. ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న అన్ని ప్లాస్టిక్లు పర్యావరణ కాలుష్యంలో ప్రధాన పాత్రను పోషిస్తున్నాయని వెల్లడించారు. ఇవి మట్టిలో కలవడానికి వందల ఏళ్లు పడుతుందని తెలిపారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల మన జీవితంలో విస్తృతంగా ప్రవేశించి పర్యావరణంపై భారీ ప్రభావాన్ని చూపిస్తోందని పట్టణ వాసులకు వెల్లడించారు. దీనివల్ల వన్యప్రాణులు, మానవుల ఆరోగ్యం సమస్యలు చిక్కుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్లాస్టిక్ వాడకాన్ని నివారించడం చాలా అవసరమని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ చర్లపల్లి శ్రీనివాస్ గౌడ్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు Mirudoddi Bhanu, social media warrior Edunuri Bhanuchander, యువజన విభాగం మండల అధ్యక్షుడు రంజాన్ నరేష్, నాయకులు ఎద్దండి మహేష్ రెడ్డి, రామరెడ్డి తదితరులు కలరు.
తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నుంచి ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో మరి ప్లాస్టిక్ను నివారించాలి, ప్లాస్టిక్ వద్దు అనే ఒక నినాదంతో ఇలా ప్రపంచం మొత్తం ప్లాస్టిక్ మయం అయిపోయింది. ఏ వస్తువు చూసినా, ఏ వస్తువు కొన్నా మార్కెట్లో ఇలా మొత్తం ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ను నిషేధించాలని చెప్పి ఐక్యరాజ్య సమితి నుండి కానీ, మరి భారతదేశంలో ప్రధాని మోడీ గారు కానీ, మరి ప్లాస్టిక్ రహిత దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దాలని చెప్పి మరి ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో ప్లాస్టిక్ వస్తువులు కాకుండా మరి ఈ గోనె సంచుల్ని తయారు చేసినటువంటి తెలంగాణ స్టేట్ డెవలప్మెంట్ ఫోరం ఇక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి ఈరోజు రాజేశ్వర్ రెడ్డి అన్న గారు పిలుపు మేరకు ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో ప్లాస్టిక్ను నివారించాలని చెప్పి ప్రతి ఇంటికి వీరు తయారు చేసిన ఈ యొక్క బ్యాగును అందించడం జరిగింది. ఇంత చక్కగా దీన్ని తయారు చేసి say no to plastic use cloth bags, ఈ క్లాత్ బ్యాగ్స్ను తయారు చేసినటువంటి మా అమ్మలకు అక్కలకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ప్లాస్టిక్ ద్వారా ఎన్నో రోగాల బారిన పడతా ఉన్నాం. పొద్దున లేస్తే ఈ ప్లాస్టిక్ వస్తువులను తగలబెట్టడం వల్ల, ఈ ప్లాస్టిక్ భూమిలో అంతరించకపోవడం వల్ల మరి ఎన్నో రోగాల బారిన పడతా ఉన్నాం. ఇలా క్యాన్సర్, ఇలా ఎక్కడ చూసినా ప్రతి ఊర్లో ఎక్కువ మంది క్యాన్సర్ బాధితులే తయారవుతూ ఉన్నారు. మరి ఈ ప్లాస్టిక్ వల్ల, ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల ఈ క్యాన్సర్ బారిన పడుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా నేనొక్కరినే ఏం చేస్తే, నేనొక్కరిని పోరాటం చేస్తే ఏమొస్తుంది అనేది కాకుండా ప్రతి ఇంట్లో ప్రతి మనిషి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఎంత ప్లాస్టిక్ తక్కువ చేస్తే అంత రోగాల బారి నుండి బయటపడతామని చెప్పి కోరుకుంటూ ఈరోజు.
అంతర్జాతీయ ప్లాస్టిక్ రహిత దినోత్సవం సందర్భంగా మరి ముస్తాబాద్ మండల కేంద్రానికి సంబంధించినటువంటి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షులు మట్ట రాజేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మహిళా సోదరిమణుల ద్వారా మరి బట్ట ద్వారా కుట్టినటువంటి బ్యాగులను మరి ఇంటింటికి ఇస్తూ ప్లాస్టిక్ నిషేధించాలని చెప్పి మేము ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ సమాజం భావి తరాల కోసం ప్రతి ఒక్కరం కూడా పనిచేయవలసినటువంటి బాధ్యత మనందరిపై, ప్రతి ఒక్క వ్యక్తిపై ఉంది. దీన్ని వజ్ర సంకల్పంతో పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ రాష్ట్రంలో కూడా, భారతదేశంలో కూడా, ఇలా ప్రపంచంలో భాగంగా భారతదేశం, అదేవిధంగా తెలంగాణ ప్రాంతం కూడా మరి ప్లాస్టిక్ రహితంగా చేద్దామని చెప్పి ఉద్దేశంతో మరి ముస్తాబాద్ మండల కేంద్రంలో మరి మండల కాంగ్రెస్ పార్టీ వారందరం కూడా మరి అలా మీరందరూ కూడా ప్లాస్టిక్ను ఉపయోగించొద్దని చెప్పి పేరు పేరున అందరూ కూడా చెప్పుతూ మరి భావి తరాల కోసం మీరు పనిచేయండి. ఎందుకంటే ఈ మధ్య చూస్తూ ఉన్నాం అందరూ కూడా ఆయుష్ తగ్గుతూ ఉంది. ప్రతి ఒక్క హోటల్లో కూడా టీ కాడికెళ్ళి ఇవాళ టిఫిన్ కూడా ప్లాస్టిక్ కవర్లో పెట్టిస్తున్నాం. అవి తినడం వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అవుతూ ఉంది, ఆయుష్ తగ్గుతూ ఉంది. కాబట్టి దయచేసి క్యాన్సర్ వస్తున్నాయి, అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్లాస్టిక్ను నిషేధించి మరి బట్ట కవర్లు లాంటి వాడితే మరి భావి తరాలు కూడా ఆరోగ్యంగా అందరూ కూడా జీవిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలని సిరిసిల్ల పట్టణంలోని ఆటో కార్మికులు ప్లకార్డులతో భిక్షాటన చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. బీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు వెంగళ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సిరిసిల్ల పాత బస్టాండ్ ఆటో యూనియన్ సభ్యులు తమను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం బస్టాండ్ ఏరియాలో భిక్షాటన చేపట్టారు. ఈ సందర్భంగా భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు వెంగళ శ్రీనివాస్ మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి అడ్డగోలు హామీలు ఇచ్చి అరచేతిలో వైకుంఠం చూపించి ఆటో కార్మికుల్ని రోడ్డు పాలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఆటో కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు గడిచినా ఇంతవరకు నెరవేర్చకపోవడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆటో కార్మికులకు ఇరవై నాలుగు వేల రూపాయలు బాకీ పడిందని అన్నారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆటో కార్మికులు జీవనోపాధి కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేక, ఇంటి కిరాయిలు కట్టలేక, పిల్లల చదువులు చదివించుకోలేక, ఆటో ఫైనాన్స్ కట్టుకోలేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ అర్ధాకలితో అలమటిస్తూ కార్మికులు సతమతమవుతున్నారని తెలిపారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఆటో కార్మికులు ఉపాధి కరువై దాదాపు నూట నలభై రెండు మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని అన్నారు. ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల సంక్షేమానికి వెయ్యి కోట్లు కేటాయించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఆటో కార్మికులకు పది లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం ప్రభుత్వమే చెల్లించాలని అన్నారు. ఆటో కార్మికులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఇప్పటికైనా ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించి అండగా నిలవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కనకం శ్రీనివాస్, సలీం, పులి నాగరాజు, గాంధీ శ్రీనివాస్, చింతా విక్కి, మల్యాల దేవరాజ్, రేగుల రవి పాల్గొన్నారు.
ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కనకం శ్రీనివాస్ అధ్యక్షులు, పులి నాగరాజ్ ఆధ్వర్యంలో, సలీంకాక ఆధ్వర్యంలో ఈరోజు మేము నిరా నిరసన దీక్ష తెలియజేసుకోవడం జరుగుతుంది. ముందుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్న రండా రేవంత్ రెడ్డి, నువ్వు ఇంతవరకు కూడా మాకు నెలకొక వెయ్యి రూపాయలు అంటే ఒక్కరోజు ముప్పై మూడు రూపాయలు కట్టివలసిన పరిస్థితి ఉంది. అంటే వెయ్యి రూపాయలు అంటే ఒక్కరోజు ముప్పై మూడు రూపాయలు ఇస్తాను రండా రేవంత్ రెడ్డి, ఆ ముప్పై రూపాయలు కూడా నువ్వు ఇవ్వని పరిస్థితిలో ఉన్నవాడు దిక్కుమల్ల పాలన చేస్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి మా ఆటోలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ రోజు మా పిల్లలు కానీ ఏదైనా ఇలా చదువుకున్న వయసు ఇలా చదువుకోవడానికి కూడా బుక్కులు తీసుకురానంత దౌర్భాగ్య పరిస్థితిలో మేము ఉన్నాము. ఇలా కలో గంజో తాక్కుంటూ మేము బతుకుతున్నాము. మేము తెలంగాణ తెలంగాణలో మేము ఉన్నటువంటి తెలంగాణ మేము మా మానవత ధర్మంతో ఉన్నాం. ఇలా తెలంగాణలో అంటే ఇలా నువ్వు ఏం చేసినావు అని అంటే ఇలా మా ఆఖరి చావు మీద ఇలా నువ్వు సింహాసనం వేసుకుని కూర్చొని పక్కపక్క నవ్వుతున్నటువంటి రండా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి మా ఆటోలకు నేరుగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇలా నీ వలన ఇలా మేము బస్సులో భిక్షాటన చేసుకుంటున్నాము, దుస్తు తీసుకొచ్చినావు. ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆటో వాళ్లకు రోడ్ ట్యాక్స్ మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది, పిక్నిక్స్ కూడా మాఫీ చేస్తున్నాడు. నువ్వు వచ్చిన తర్వాత నెల సంవత్సరానికి పన్నెండు రూపాయలు ఇస్తాను దాఖలా లేకుండా పోయినటువంటి పరిస్థితి రండా రేవంత్ రెడ్డి, నువ్వు తక్షణమే స్పందించి ఈ రోజు నాడు నువ్వు పన్నెండు వేల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవడం తెలియజేసుకోవడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారు, బీసీ బీసీ మినిస్టర్ గారు, రవాణా శాఖ మంత్రి వర్యులు, మీరు బస్సులు ఎక్కి మీరు వీడియోలు తీసుడు కాదు, ఒక్కసారి అడ్డల మీదకి వచ్చి చూడండి మా పరిస్థితి ఏందో నీకు తెలుస్తుంది. పొన్నం ప్రభాకర్ రెడ్డి, నువ్వు బస్సులలో ఎక్కి ఇలా ఫ్రీ సీట్లు ఇస్తున్నాం, ఇలా ఆడోళ్ళకు మహిళలు ఫ్రీగా పోతున్నావు నువ్వు కాదు. ఇలా మా పరిస్థితి కూడా చూడు, ఇలా ఎన్ని ఎన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు. ఇలా ఎటైనా పోదామన్నా కానీ, ఇలా ఇంటికి పోదామన్నా కానీ రెండు వందల మూడు వందల రూపాయలు పట్టుకుని పోతే మాకు ఇజ్జత్ అనిపిస్తుంది. పొన్నం ప్రభాకర్ రెడ్డి, పొన్నం ప్రభా పొన్నం ప్రభాకర్ గౌడ్, నువ్వు దయచేసి నువ్వు బస్సులు ఎక్కుడు కాదు, ఒకసారి ఆటో ఎక్కు. ఆటో ఎక్కితే మా పరిస్థితి ఏదో నీకు తెలుస్తుంది. ఇక్కడ వెళ్తున్న Sircilla Sircilla party incharge K K Mahender Reddy గారు, మీరు ఈ రూపకంగానే మీరు ఇలా పోతున్నారు, ఒక్కసారి మా అడ్డ మీదకి ఆగండి, మా అడ్డ మీదకి ఆగి మా అడ్డ మీద ఉన్న పరిష్కారం మా సమస్య ఏందో మీరు ఒకసారి పరిష్కరించాలి. ఇలా కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల ఇన్ఛార్జ్ చాలా బాగా చేస్తున్నట్టు ఒకసారి అడ్డ మీదకి వచ్చి అడుగుతున్నావా? అడిగేది లేదు. ఎక్కడున్న ప్రెస్ పెట్టి పెట్టిపోతున్నావు, ఒకసారి ఆటో అడ్డ మీదకి వస్తున్నావా? మీరు ఇచ్చిన హామీలే కదా, మీరు రేవంత్ రెడ్డే కదా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నది, మరి ఎందుకు ఇస్తారని చెప్పి మీరు ఎందుకు నిలదీస్తలేరు? గౌరవనీయులైన కేకే మహేందర్ రెడ్డి గారు, గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారు, మీరిద్దరు కలిసి రేవంత్ రెడ్డికి చెప్పుండి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి, మనం ఒక్కరోజు వాళ్ళకి ఇచ్చేది ముప్పై రూపాయలే, ఆ ముప్పై రూపాయలు కూడా మన ప్రభుత్వంలో లేవా, ఏ పీకడి ఇంకా పెట్టుకోవడానికి ఇలా ఆటోల ఆకలి సాగులు చూస్తున్నామని చెప్పి మీరు వెంటనే తక్షణమే స్పందించి ఈ రోజున మా పన్నెండు వేల రూపాయలు, అలాగే ఆటో కార్మికుల బోర్డు సంక్షేమం విడుదల చేయాలి, చనిపోయిన కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి, ఆటో కార్మికులకు ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి, పది లక్షల రూపాయలు కల్పించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. నువ్వు నెలకిస్తా నెలకిస్తున్న వెయ్యి రూపాయలు కూడా నువ్వు కరెక్ట్ అమలు చేస్తలేవు. ఇలా పన్నెండు వేల రూపాయలు తక్షణమే సంవత్సరానికి అందియాలి. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయితే పద్దెనిమిది వేల రూపాయలైనా మా అకౌంట్లో వేసేటట్టు చూడు. మీరు ఇచ్చిన వంద హామీలు అని చెప్పి అన్నారు, వంద మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో వంద రోజుల్లో పూర్తి అవుతుంది అన్నది. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది, పద్దెనిమిది రోజులు ఏం చేసినావు నువ్వు? ఎలుగబెట్టింది ఏం లేదు, చేత కాకపోతే దిగిపో.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఆటో కార్మికులు రోడ్డు పైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి అనేక హామీలు ఇచ్చి, అడ్డగోలు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని మరి మహాలక్ష్మి పథకాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు మరి దా జీవనోపాధి పొందుతున్నటువంటి ఆటో కార్మికులు ఈరోజు రోడ్డు పాలు కావడం నిజంగా ఇది బాధాకరం. పద్దెనిమిది నెలలు గడుస్తున్నటువంటి పద్దెనిమిది నెలలు గడుస్తున్న ఈ ప్రభుత్వం మరి ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నది మరి రెండు సంవత్సరాలు దగ్గర కావస్తున్నట్టు ఈ ప్రభుత్వం ఇంతవరకు ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి మరి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఆటో కార్మికుల సంక్షేమానికి వెయ్యి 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 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఆర్థిక ఇబ్బందులతో మరి ఆటో ఫైనాన్సులు కట్టలేక, కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించుకోలేక ఈరోజు మరి జీవన ఉపాధి లేకపోవడంతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని మరి వారికి పరిహారంగా ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆటో కార్మికులకు మరి గతంలో మరి ఎన్నికల ముందు ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి మరి ఈ రోజు నెరవేర్చకపోవడంతో ఈరోజు ఆటో కార్మికులంతా కూడా ఈరోజు భిక్షటన చేసుకున్నటువంటి పరిస్థితి మరి నెలకొన్నది. మరి ఆటో కార్మికులకు బాకీ పడ్డటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని, మరి అదే విధంగా ఆటో కార్మికులకు ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని, మరి వీరికి తక్షణమే హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, వీరికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, వారికి ఆటో కార్మికులకు అండగా నిలవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మా బీఆర్ఎస్ నాయకులు గౌరవనీయులు కేటీఆర్ గారు కూడా మరి అసెంబ్లీ వేదికగా మరి రేవంత్ రెడ్డి గారికి ఈ ఆటో కార్మికుల సమస్యలను తీసుకువెళ్లడం జరిగింది. మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకు కూడా అండగా నిలవాలని, మరి వారికి తక్షణమే ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. వారికి ఎక్కడెక్కడ అడ్రస్తో సహా మరి వారి యొక్క సమస్యలను కూడా తెలిపినప్పటికీ మరి రేవంత్ రెడ్డి గారు వీరి సమస్యలను పరిష్కరించకపోవడం నిజంగా బాధాకరం. మరి ఈ ప్రాంత జిల్లా మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి అనేక దఫాలుగా మరి ఆటో కార్మికులతో చర్చలు జరిపి మరి కేవలం కాలయాపన చేస్తున్నారు తప్ప వీళ్ళ సమస్యలను పరిష్కరించకపోవడం నిజంగా ఇది సిగ్గుచేటు. వెంటనే ఆటో కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకొని వారికి అండగా నిలవాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రేపు హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో నిర్వహించ తలపెట్టిన కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశానికి ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి రావాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇల్లంతకుంట మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మహిళా నాయకురాలు, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచులు, కార్యకర్తలు తదితరులు అందరూ రేపు హైదరాబాద్లోని లాల్ బహదూర్ స్టేడియంలో నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల సమావేశానికి అందరూ హాజరు కావాలని, దీనికి ముఖ్య అతిథులుగా మల్లికార్జున ఖార్గేతో పాటు మీనాక్షి నటరాజన్ పాల్గొంటున్నట్టు తెలిపారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సమావేశం జరుగుతున్నందున మండల పార్టీ శ్రేణులు ఉదయం పది గంటలకు బెజ్జంకి క్రాస్ రోడ్ వరకు చేరుకోవాలని పిలుపునిచ్చారు.
ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, వివిధ పద పదవుల్లో ఉన్న నాయకులందరికీ తెలియజేయనిదేమనగా, రేపు మూడు గంటలకు ఎల్బీ స్టేడియంలో జరిగే భారీ బహిరంగ సభకు ఇల్లంతకుంట మండలం నుండి అందరూ భారీ ఎత్తున తరలివచ్చి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో బెజ్జంకి క్రాసింగ్ నుండి పది గంటలకు ర్యాలీ ప్రారంభోత్సవం చేయబడుతుంది. బెజ్జంకి క్రాసింగ్ నుండి కలిసి అందరం కలిసి ఎల్బీ స్టేడియంలో జరిగే బహిరంగ సభలో పాల్గొని పాల్గొని సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల హజరత్ బాబా సమాధిని తొలగించాలని మారవేణి రంజిత్ కుమార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు రిజిస్టర్డ్ పోస్టు ద్వారా వినతి పత్రం పంపారు. ఈ సందర్భంగా ఆయన సిరిసిల్ల ప్రధాన పోస్ట్ ఆఫీసులో వినతి పత్రం పోస్టు చేశారు. మారవేణి రంజిత్ కుమార్ మాట్లాడుతూ పవిత్ర శివలింగంపై మూత్ర విసర్జన చేసిన హజరత్ బాబా సమాధిని దేవాలయ ప్రాంగణంలో ఉంచడం హిందూ ధర్మాన్ని కించపరిచే చర్య అని అన్నారు. ఇలాంటి వ్యక్తి సమాధి చుట్టూ మజార్ ధోరణిలో ప్రార్థన, మతపరమైన నినాదాలు జరుగుతుండడం ఆలయ ఆగమ నియమాలకు విరుద్ధమని హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉందన్నారు. దేవాలయ ప్రాంగణంలో అప్రామాణిక నిర్మాణాలు మత సామరస్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అలాగే ఖురాన్ ప్రకారమే అల్లా ఒకటే దేవుడని చెప్పబడిన తరుణంలో ముస్లింలు ఇటువంటి మజార్ నిర్మాణాలను సమర్థించలేరు. కనుక మతాల మధ్య బాహ్య ఉద్రేకాలకు తావివ్వకుండా మతాల గౌరవాన్ని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని రంజిత్ కుమార్ కోరారు. ఆలయ పరిసరాల్లో ఉన్న ఈ సమాధిని ఇతర అనుకూల ప్రదేశానికి తరలించి ఆ ప్రాంతాన్ని పూర్తిగా హిందూ సాంప్రదాయాలకు అనుగుణంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రిని కోరారు.
దక్షిణ కాశీ వేములవాడ రాజన్న ఆలయంను అపవిత్రం చేసిన శివలింగం ఏదైతే హిందువుల ఆరాధ్య దైవమైన శివలింగం పైన మూత్ర విసర్జన చేసిన సయ్యద్ ఏదైతే ఉందో హజరత్ బాబా ఒక దర్గా ఏదైతే కట్టడం ఉందో, అక్రమ కట్టడం ఉందో, హిందువుల మనోభావాలు దెబ్బతీసిన ఒక సమాధిని వెంటనే తొలగించాలి. రాజన్న భక్తులుగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే ప్రభుత్వ విప్ ఆ శ్రీనివాస్ గారికి, అలా అదేవిధంగా దేవాదాయ శాఖ గారికి, దేవాదాయ శాఖ మంత్రి గారికి ముగ్గురికి కూడా ఈరోజు పోస్టు వేయడం జరుగుతూ ఉంది. మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, హిందువుల ఆరాధ్య దైవమైన శివలింగం పైన అపవిత్రం చేసిన ఆ యొక్క ఏదైతే సమాధి ఉందో, ఆ దర్గా ఏదైతే హజరత్ దర్గా ఏదైతే ఉందో, సమాధి ఉందో, ఆ సమాధిని వెంటనే తొలగించాలని రాజన్న భక్తులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాజ్యాంగ ప్రకారం కూడా చూసుకుంటా ఉంటే ఎక్కడ కూడా అన్య మతస్థుల కట్టడాలు చిహ్నాలు ఉండద్దు కూడా స్పష్టంగా ఉంది. అదేవిధంగా ఆగమ శాస్త్రం ప్రకారం కూడా ఎక్కడ కూడా ఇతర మతస్థులై సంబంధించిన కట్టడాలు ఉండొద్దని స్పష్టంగా ఉంది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వ విప్ are Srinivas గారిని సూటిగా అడుగుతా ఉన్న ఒక విషయం, మీరు ఆ సమాధిని తీయ తీయగలుగుతారా? హిందువుల మనోభావాలు దెబ్బతీసిన ఆ యొక్క సమాధి కట్టడం ఏతుందో తొలగిస్తారా, లేక వారికి మద్దతుగా ఉంటారో? ఈ రెండు విషయాల స్పష్టతంగా మీరు రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్న రాజన్న భక్తులను తెలియజేసి మీకు చేయ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత రాష్ట్ర సమితి సీనియర్ నాయకుడు బొల్లి రామ్మోహన్ యాభైవ జన్మదిన వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ సీనియర్ నేత బొల్లి రామ్మోహన్ పుట్టినరోజు వేడుకలను మండల ట్రాక్టర్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. రామ్మోహన్ ను గజమాలతో స్వాగతం పలికి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నామన్నారు. మరోవైపు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో రామ్మోహన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అన్ని వర్గాల ప్రజలు భారీగా తరలివచ్చి పూలమాలలు, శాల్వాలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు.
ఎవరు గ్రీన్ ఉండాలి, ఎవరు గ్రీన్ ఉండాలి.
ఓ సరే.
అరే నేను ముసలోని అవుతున్నాను చెప్తాను.
ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో మా జిల్లా గౌరవ అధ్యక్షులు బొల్లి రామ్మోహన్ గారి జన్మదిన శుభాకాంక్షలు మరియు ఎల్లవేళలా మాకు సహకారం చేస్తూ మాతో ఉండాలని మేము ఎల్లవేళలా కోరుకుంటున్నాం.
శుభ సందర్భంగా తంగళ్లపల్లి మండల ట్రాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుని కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తంగళ్లపల్లి బుడ్ర సంఘం ఆధ్వర్యంలో కూడా ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నా జన్మదినం సందర్భంగా నాకు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి నా యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సింపతైజర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఓకే, మనం మనం దిగుదాం ఆగు, నలుగురం మళ్ళా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.